అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTv. నేను మీ మనోజ్. ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిజంగా యుద్ధం అంటే ఏదో బోర్డర్లలో చేయడం కాదు, ఇంట్లో ఉన్న ఎవరైతే ఉంటారో దొంగలు ఉంటారో వాళ్ళని కూడా పట్టుకోవాలి అని చెప్పి మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మన డాక్టర్లు, మన దేశం కోసం పనిచేస్తున్న డాక్టర్లు రెసిన్ అనే ఒక విష పదార్థాన్ని తయారు చేసి, ఆముదం గింజల ద్వారా వచ్చిన ఒక విష పదార్థాన్ని తయారు చేస్తున్నారు. దాంతో లక్షల మందిని చంపేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అసలు ఆ రెసిన్ ఎలా తయారు చేస్తారు, అదొక ప్రోటీన్ అంటున్నారు, మరి అది టాక్సిక్ ఎలా అయింది ఏంటో మాట్లాడదాం. మనతో పాటు జూమ్ కాల్లో యాడ్ అయ్యారు CCMB retired scientist Jagannathan గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, పర్టికులర్గా ఈ రెసిన్తో లక్ష మందిని చంపొచ్చా అని చాలామంది అంటే డౌట్ పడుతున్న సిచ్యువేషన్. నిజంగా అంత పవర్ ఉందా సార్ దానికి?
రెసిన్ అనేటువంటిది ఒక ప్రోటీన్ అండి. మీరు ఇంతకుముందు చెబుతున్నట్టుగా ఆముదం గింజల్లోంచి దీన్ని తయారు చేస్తారు. అయితే ఆముదాన్ని చిన్నపిల్లలకి కొంత మందుగా కూడా వాడతారు చిన్నప్పుడు.
అవును, ఔషధాల్లో చిన్న చిన్న ఔషధాలు.
ఆముదాన్ని. అయితే అది మోతాదు దాంట్లో చాలా తక్కువ ఉంటుంది. అలా అతి తక్కువ మోతాదు ఉన్నప్పుడు దీనివల్ల ప్రమాదం ఉండదు. కానీ దీంట్లో మీరు చెప్పినటువంటి రెసిన్ అనేటువంటి ప్రోటీను ఆముదం గింజల్లో 0.11% ఉంటుంది. ఈ 0.1%ని మనం ఆముదం గింజల్లోంచి పరిశోధనాశాలలో భారీ స్థాయిలో ఉత్పత్తి చేయొచ్చు. అంటే ప్యూరిఫై చేయొచ్చు. ఆముదం గింజలు తీసుకుని ఆముదం గింజల నుంచి ప్యూరిఫై చేసే విధానం ఒకటి. అలా కాకుండా బయోటెక్నాలజీ విధానాలు కూడా ఉన్నాయి. బయోటెక్నాలజీ విధానం అంటే ఈ ప్రోటీన్ని ఏ బ్యాక్టీరియాలోనూ సింథసిస్ చేయడం, large scale molecular biology techniques ఉపయోగించి లార్జ్ స్కేల్ ప్రొడక్షన్ చేయడం, ఇలా రకరకాల విధానాల ద్వారా ఈ ప్రోటీన్ ఉత్పత్తి చేసేటటువంటి విధానాలు శాస్త్రీయంగా ఉన్నాయి. అయితే ఈ ప్రోటీను ఇది వాటర్ సాల్యుబుల్, నీళ్ళలో కరుగుతుంది. అలాగే దీన్ని కనుక మోతాదును మించి కనుక ఇస్తే దీనివల్ల అనేకమైనటువంటి చెడు లక్షణాలు ఉన్నాయి. ఇది వ్యాధిగ్రస్తం చేస్తుంది. వ్యాధిగ్రస్తులను చేయడమే కాకుండా విషపూరితమై మనుషుల్ని చంపడం కూడా చేయగలుగుతుంది. అది దీంట్లో ఉండేటువంటి శక్తి. అయితే ఇప్పుడు మీరన్నట్టుగా చాలా బాధాకరమైనటువంటి విషయం, చదువుకుంటున్న వాళ్ళు, డాక్టర్ వృత్తిలో ఉన్నవాళ్ళు ఇటువంటి వాళ్ళు దీన్ని ప్రజా ప్రయోజనాల కోసం కాకుండా ప్రజల్ని చంపే విధంగా దీన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో వినియోగిస్తున్నారు అనేటువంటి విషయం చాలా దారుణమైనటువంటి విషయం. అయితే దీనికి మనుషులను చంపేటటువంటి లక్షణం కూడా ఉంది. అది ఒక మోతాదు దాటి కనుక దాన్ని నీళ్లలో కలిపినా దాన్ని తీసుకున్నా ఒక 4 గంటల నుంచి 8 గంటల మధ్యలో దాని యొక్క ప్రభావాన్ని చూపించడం మొదలెడుతుంది. ఈ కాన్సన్ట్రేషన్ కనుక పెరిగితే తప్పనిసరిగా మరణం సంభవిస్తుంది. కాబట్టి దీన్ని ఇటువంటి విధంగా దీన్ని వినియోగించడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. అది జరుగుతోంది. ఈ విషయమై ప్రత్యేకించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎక్కడెక్కడైతే తయారు చేస్తున్నారో ఆ తయారు చేసేటటువంటి ప్రదేశాల్లో కూడా నిఘా ఉంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే దీనికి ఖచ్చితంగా టాక్సిక్ లక్షణాలు ఉన్నాయి. టాక్సిన్ లక్షణాలు కలిగి ఉండి ఇది మనుషులను కూడా చంపగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉండేటువంటి ప్రోటీన్.
అంటే సార్ ఇప్పుడు ఇది ఆ రెసిన్ యొక్క పౌడర్ని కలిపితే సరిపోతుందా, లేకపోతే అంటే ఎంత క్వాంటిటీలో ఒక మనిషిని చంపాలి అంటే ఒక 100 ml వాటర్లో?
అంటే దీంట్లో 3 రకాలు, 3 రకాలుగా దీని ప్రభావం ఉంటుందండి. ముక్కు ద్వారా పీల్చినప్పుడు పౌడర్ని లోపలికి వెళ్ళిపోతుంది, లేదా మనం నోటి ద్వారా తీసుకున్నప్పుడు, లేదా ఇంజెక్షన్ ద్వారా. ఇలా మీరు ఏ విధానంలో ఈ ప్రోటీన్ని మీరు ఇచ్చినప్పటికీ కూడా ఇది అన్నిటికంటే ఎక్కువ ప్రమాదాన్ని ఎక్కడ ముక్కు ద్వారా పీల్చినప్పుడు మీకు ఎక్కువ భాగం లోపలికి వెళ్ళదు. మిగతా రెండు విధానాల్లో కనుక దీన్ని వినియోగించినట్టయితే ఇది ఏమవుతుందంటే ఫస్ట్ శ్వాసకోశంలోకి పోతుంది కాబట్టి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి అక్కడ నీళ్లు చేరేటట్టు చేస్తుంది. ఈ ప్రోటీను ఇతర ప్రోటీన్ని సింథసిస్ కాకుండా చేస్తుంది జీవకణాల్లో. దీని స్వభావం ఏమిటంటే మన ప్రతి శరీరంలో ఉండే ప్రతి కణంలోనూ కూడా ప్రోటీన్లు ఎప్పటికప్పుడు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. అవి రకరకాలైనటువంటి జీవ పదార్థాలను ఉత్పత్తి చేసి అనేకమైనటువంటి జీవరసాయనిక చర్యలను కొనసాగిస్తూ ఉంటాయి నిరంతరంగా. ఈ రెసిన్ అనేటువంటి ప్రోటీన్ ఏం చేస్తుందంటే ఈ ప్రోటీన్ సింథసిస్ని ఆఫ్ చేసేస్తుంది. అంటే ఇది ఏ కణం మీదైనా కానీ ప్రభావాన్ని చూపించవచ్చు. కాబట్టి చూపించి ఎప్పుడైతే ప్రోటీన్ సింథసిస్ ఆగిపోయిందో ఆటోమేటిక్గా మీకు చర్యాత్మక ఏ ఏ రసాయన చర్యలు శరీరంలో జరగాలో జరగవు. ఊపిరితిత్తుల మీద దీని ప్రభావం చూపించవచ్చు, ఉదరకోశం మీద దీని ప్రభావం చూపించవచ్చు, లేదా ఇతర కణాల మీద జీవకణాల మీద చూపించి ఎప్పుడైతే జీవకణాల్లో ప్రోటీన్ ఉత్పత్తి ఆగిపోయిందో ఆటోమేటిక్గా అది మరణానికి దారితీస్తుంది.
<coughs> అంటే సార్ ఇప్పుడు ఇది రెసిన్ ప్రభావం ఓన్లీ పెద్దవాళ్ళపై ఉంటుందా, చిన్నపిల్లలపై ఉంటుందా, ఏ ఏజ్ వాళ్ళపై? ఆల్రెడీ షుగరు ఈ
అన్ని ఏజ్ల వాళ్ళ మీద ఉంటుంది. దానికి ఆ ఏజ్తో సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
టాక్సిన్ ఫలానా చిన్నపిల్లలకైతే ప్రభావం వెంటనే చూపిస్తుంది.
ఆ!
పెద్దవాళ్ళకైతే కొంచెం టైం పడుతుంది, 4 గంటల నుంచి 8 గంటలు పడుతుంది.
హ్మ్.
కొంతమందికి అయితే తట్టుకోగలిగిన వాళ్ళు 24 గంటల్లోగా, ఖచ్చితంగా రమారమి 10 గంటల్లోగా ప్రతి వాళ్ళకి కూడా దీని మీద స్వభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇమీడియట్గా వచ్చేటువంటి లక్షణాలు ఏంటంటే వాంతులు, వికారం రావడం, లేదా ఫీవర్, ఇలా రకరకాలైనటువంటి సిమ్టమ్స్ని చూపిస్తుంది. అయితే ఎప్పుడైతే దీన్ని ఓరల్గా తీసుకోవడం గమనించారో, ఓరల్గా తీసుకున్నారో, ఆ రకంగా ఓరల్గా తీసుకున్నట్టుగా మనకు నిర్ధారణ జరిగిందో దాంట్లో కొంతసేపు వీళ్ళని రక్షించడానికి అవకాశం కలుగుతుంది. ఎందుచేతంటే ఓరల్గా తీసుకున్నప్పుడు ఇది శరీరంలోకి అసిమిలేట్ అయ్యి వివిధ కణాల్లోకి ప్రవేశించేలోగా కొన్ని డాక్టర్ల దగ్గర తీసుకెడితే దీనికి ఫ్లూయిడ్స్, ఓరల్ ఫ్లూయిడ్స్ని ఎక్కించడం ద్వారా శరీరంలోకి, లేదా తర్వాత ఇతరత్ర డీటాక్సిఫై చేసేటటువంటి విధానాల ద్వారా కొంత చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది ఈ కారణంగా మాత్రమే జరిగిందనేటువంటి దాన్ని తెలుసుకోవడము, దాన్ని తక్షణ చర్యలు తీసుకోవడము, వెంట వెంటనే చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. అది గ్రహించలేకుండా ఈ లక్షణాలు ఇతరత్ర కారణాల వల్ల కూడా, జ్వరం అనేటువంటిది ఇతరత్ర కారణాల వల్ల కూడా వస్తుంది, వామిటింగ్ కూడా ఇతరత్ర కారణాల వల్ల కూడా వస్తుంది, వికారము, వాంతులు, ఇటువంటివి, డీహైడ్రేషను, ఇటువంటి లక్షణాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి పడచూపుతూ ఉంటాయి. అయితే ఇది ఈ రెసిన్ వల్ల జరిగింది అని తెలుసుకుని మనం తీసుకెడితే డాక్టర్ల దగ్గరికి తెలియాలి కదా ఇది రెసిన్ ద్వారా జరిగిందని. కాబట్టి అందుకనే టెర్రరిస్ట్ యాక్టివిటీస్లోనూ వాటిల్లోనూ మీరు అన్నట్టుగా డాక్టర్లు ఎవరైతే ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాలో వాళ్లే వీటిని తయారు చేసి వివిధ మార్గాల ద్వారా ప్రజల్ని మోసం చేసి వాళ్ళని చంపుదాం అనేటువంటి ప్రయత్నం ఎప్పుడైతే కలిగిందో నైతిక విలువలు పూర్తిగా పతనమయ్యాయి. ఎందుకంటే వైద్యో నారాయణో హరి అన్నాం. వైద్యుడు అంటే భగవంతుడితో సమానం. అటువంటి వైద్య వృత్తిని, ఎంతో పవిత్రమైనటువంటి వైద్య వృత్తిని స్వీకరించినటువంటి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాల్లోకి తెగబడడం అనేటువంటిది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. ఇప్పుడు మీరు ఎవరి మీద నిఘా ఏ రకంగా ఉండించాలి అనేటటువంటి ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితి మన ముందు తలెత్తి ఉంది. కాబట్టి ఇది ఎప్పుడైతే ప్రజల్లో తక్కువ మోతాదులో వెళ్ళినప్పటికీ కూడా కొంత 4-5 గంటల్లో అయ్యేటప్పటికల్లా ఈ రకమైనటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయో అటువంటి డాక్టర్ల దగ్గరికి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి ఈ రకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. తప్పనిసరిగా దీనికి మనుషులటువంటి చంపేటటువంటి లక్షణం ఉంది, మృత్యువాత పడతారు. కాబట్టి జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వాటర్ సాల్యుబుల్, ఇంకో చాలా ముఖ్యమైనటువంటి విషయం, నీళ్ళల్లో సాల్యుబుల్ అండి. ఇది నీళ్ళల్లో సాల్యుబుల్ అంటే మీరు ఏ నీళ్ళల్లో కలిపి మీరు ఏదైనా వాటర్ ట్యాంకులో కలిపారంటే అవుట్, ఆ మొత్తం ప్రదేశం అంతా కూడా ప్రమాదానికి గురవుతారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్ని గ్రహించడము, ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళపై పూర్తి నిఘా ఉంచడం అనేది చాలా అవసరం. చాలా ఈజీగా తయారు చేసి దీన్ని ల్యాబొరేటరీస్లో చెప్పాను ఇందాక, బయోటెక్నాలజీ విధానాల ద్వారా తయారు చేయొచ్చు, లేదా ఆముదం గింజల్లోంచి తయారు చేయొచ్చు. అందులో తక్కువ మోతాదులో ఉంటే ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటి విధానాలు ఉన్నాయి. విధానాలు ఎప్పుడైతే ప్రజల చేతిలో ఉన్నాయో, అయితే ఇవి సులభంగా తయారు చేయడం కాదు, కొంత టెక్నికల్ టెక్నికల్గా వీటిని ప్రోటీన్ ఎక్స్ప్రెషన్ చేయగలగము, దాన్ని ప్యూరిఫై చేయగలగము కలిగినటువంటి ఇటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. కానీ ఉత్పత్తి మాత్రం ఎక్కువ స్థాయిలో చేయడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయండి దీనికి.
సార్, ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత అమోనియం నైట్రేట్ చాలా పెద్ద ఎత్తున స్వాధీనం చేస్తున్నారు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఎవరైతే పోలీసులు ఉన్నారో ఆ బృందాలు. సో ఇలాంటి నేపథ్యంలో ఆ అమోనియం నైట్రేట్ కొన్ని ఆర్డిఎక్స్లు సమానం. ఏదైతే ఢిల్లీ బ్లాస్ట్ జరిగిందో దానికి డబల్ జరిగే ఛాన్స్ ఉంది ఒకవేళ వాటిని పట్టుకోకపోతే అని చెప్తున్నారు. నిజంగా అంత ఎక్స్ప్లోజివ్ నా మెటీరియల్ అది?
అమోనియం నైట్రేట్ అనేటువంటిది తనంతటికి తానుగా అంత ఎక్స్ప్లోజివ్ కాదండి. అంటే అమోనియం నైట్రేట్ మీరు బ్యాగుల్లో నింపించి ఒక చోట నుంచి ఒక చోటకి రవాణా చేయొచ్చు, దానంతటికి అది కాదు. ఎప్పుడైతే అమోనియం నైట్రేట్ ఈ TNT, ట్రైనైట్రోటాల్వేను, RDX ఇలాంటి వాటితో కనుక కలిసి ప్రభావాన్ని చూపించిందో విపరీతమైనటువంటి ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది, పేలుడు పదార్థంగా సంభవిస్తుంది. ఈ పేలుడు చాలా ఎక్కువగా బాంబులు ఏ స్థాయిలో ఉంటాయో ఆ స్థాయిలో పేలుడు జరిగి, నేను చూసాం కదా, ఈ అమోనియం నైట్రేట్ అనేటువంటి దాన్ని లోగడ కూడా టెర్రరిస్టులు ఇతర దేశాల్లో కూడా వాడారండి. ఇప్పుడు విస్కాన్సిన్లో 1970sలో, అమెరికా లాంటి ప్రదేశాల్లో కూడా అక్కడ దీన్ని టెర్రరిస్టులు ఉగ్రవాద కార్యక్రమాలకి దానికి పేలుళ్ళుగా వాడడానికి ఈ అమోనియం నైట్రేట్ని ఇతర పదార్థాలతో కలిపి చేసినప్పుడు విపరీతమైనటువంటి శక్తి విడుదలవుతుంది. ఈ శక్తి విడుదలవడం, బాంబులు ఎంత ఎనర్జీ అయితే ఉంటాయో అంత ఎనర్జీతో నేను చూసాం కదా, కార్లు చుట్టుపక్కల ఉన్న కార్లు అన్నీ కూడా తునతునకలు అయిపోయాయి. ఒక 200 మీటర్ల లోపల ఉన్నటువంటి కార్లు మొత్తం అన్నీ కూడా నాశనం అయిపోయాయి, సర్వనాశనం అయిపోయాయి. అంతటి శక్తిని ఉత్పత్తి చేయగలిగేటువంటి శక్తి దీనికి ఉంది. అయితే ఈ అమోనియం నైట్రేట్ తయారీ కూడా పరిశోధనాశాలలో తయారీ చేయొచ్చు. మనకి ఈ అమోనియం నైట్రేట్ని ఎరువుల కింద కూడా వాడతారు. కానీ దాని వాడకం కంటే కూడా ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే దీని పేలుడు పదార్థాల్లో వాడేటటువంటి చర్య ఎక్కువగా అనేక చోట్ల జరుగుతోంది. కాబట్టి దీని ఉత్పత్తి, దీని మీద నియంత్రణ, దీని రవాణా, ఇలా అనేకమైనటువంటి విషయాలపై దీనిపై నియంత్రణ ఉండించాలి. ఇప్పటికే Ministry of Commerce, Government of India వాళ్ళు దీని మీద అనేకమైనటువంటి మార్గదర్శకాలు రూపొందించారు. దీన్ని ఎవరెవరు ఉత్పత్తి చేయాలి, ఎక్కడికి రవాణా చేయాలి, ఈ రవాణా నిఘా ఏ రకంగా ఉండించాలి, ఏ ఏ రకమైనటువంటి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తీసుకోవాలి, రవాణాలో కావచ్చు, ఉత్పత్తి చేసే పరిశ్రమల దగ్గర కావచ్చు, లేదా అది టార్గెటెడ్ ఏ ఏ ప్రదేశాలకు పంపించారో అక్కడ కావచ్చు. కాబట్టి దీన్ని బాంబుల తయారీలోనూ వాటిల్లోనూ కూడా దీన్ని ముఖ్యంగా డిఫెన్స్ రంగంలో వాడతారు. ఇందాక మీరు అడిగిన రిసిన్ కూడా DRDO laboratories, మన డిఫెన్స్ దాన్ని డిఫెన్స్ ల్యాబొరేటరీస్ వాళ్ళు కూడా దీన్ని అధిక స్థాయిలో ఉత్పత్తి చేస్తారండి. దీన్ని జీవ మారణాయుధంగా కూడా వాడతారు రెసిన్. ఇందాక మీరు రెసిన్ గురించి అడిగినట్టు చెప్పడం నేను ఆ పాయింట్ యాడ్ చేయలేదు. జీవ రసాయన ఆయుధంగా కూడా దీన్ని వాడడం తెలుసు. కాబట్టి ఈ అమోనియం నైట్రేట్ కావచ్చు, రెసిన్ కావచ్చు, ఇవి సామాన్య పదార్థాల నుంచి ఉత్పత్తి చేయడం, వాటి యొక్క ముడి పదార్థాలు సులభంగా లభ్యం కావడము, ఇటువంటి వీటి తయారీకి మరింతగా దోహదం చేస్తాయి. కాబట్టి ఈ ఉత్పత్తి చేసేటప్పుడు, వీటిని రవాణా చేసేటప్పుడు ఎవరెవరైతే ఎక్కడ ఇప్పుడు మనకి కొత్తగా వచ్చినటువంటి సమస్య, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినటువంటి దానివల్ల వచ్చింది ఏంటంటే, హాస్పిటల్స్, యూనివర్సిటీస్‌లో కూడా తయారు చేసి అమోనియం నైట్రేట్ కావచ్చు, రెసిన్ కావచ్చు, ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు దాన్ని ఏ విధంగా వినియోగిస్తున్నారు అనేటటువంటి ఆడిటింగ్ కూడా అడగాల్సినటువంటి పరిస్థితి వస్తుందండి. ఇప్పుడు కేవలం యూనివర్సిటీల్లో పరిశోధనగా మేము చేస్తున్నాం అని ఎవరైనా చెబితే, డాక్టర్ల దగ్గర నుంచి వస్తుందంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితో చెప్పండి.
అవును
హాస్పిటల్లో పనిచేసే ప్రొఫెసర్స్, డాక్టర్స్ దగ్గర ఎవరైతే మనుషుల ప్రాణాలను కాపాడాలో వాళ్ళే ప్రాణాలను తీసేటటువంటి పరిస్థితికి వచ్చిందంటే మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు.
అవును.
నైతిక విలువలు పూర్తిగా పతనమైపోయినటువంటి పరిస్థితి. కాబట్టి దీని మీద నిఘా ఉండించడము, ఉత్పత్తి, రవాణా ఇవి ఎక్కడ జరుగుతున్నాయి ఎప్పటికప్పుడు చేయడము, ఇవి ఏ ఏ పరిశోధనాశాలలో చేస్తున్నారో, వాళ్ళని ఎందుకు చేస్తున్నారో దానికి తగిన ఆడిటింగ్. మీరు అమోనియం nitrate ఉత్పత్తి చేశారా, రిసిన్ ఉత్పత్తి చేశారా, లేదా ఇతర జీవరసాయనిక అణువులను తయారు చేస్తున్నారా, ఎటువంటి ప్రమాదకరమైనటువంటి వీటి మీద ఎప్పటికప్పుడు ఆడిటింగ్ నెలకోసారో 6 నెలలకోసారో వాటి ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి ప్రభుత్వం ఎవరో ఒక ప్రభుత్వం అధికారికో ప్రభుత్వ ఒక సంస్థకో ఈ వివరాలను ఎప్పటికప్పుడు తెలియజేసేటట్టుగా ఒక వ్యవస్థ మనకి ఉండి తీరాల్సిన పరిస్థితి కనిపిస్తోందని ప్రస్తుతం.
Right right, thank you sir, thank you so much.
నమస్కారం.